కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ నుంచే కొంతమంది బయటకు వెళ్ళి మీ మీద పొలిటికల్ ఎలిగేషన్స్ కానీ ఇతరత్ర ఆరోపణలు కానీ చేస్తున్నటువంటి సిచ్యువేషన్ దీన్ని మీరు ఎలా ఓవర్కమ్ చేయగలుగుతారు ఈ టాపిక్ మనమే డైవర్ట్ చేయడం ఎందుకు అసలు జరిగేది ఏంటి అని చెప్పి రాష్ట్రంలో యాభై రోజుల నుంచి మీరు అంతా చూస్తూనే ఉండరు ఏం జరుగుతూ ఉందో మన కళ్ళెదుటే కనిపిస్తూ ఉంది యాభై రోజులు నిజంగా ఈ మాదిరిగా కార్పొరేట్ని ఏమైనా చూస్తూ ఉన్నాను ఇక్కడ న్యూస్ వీడ్ కార్పొరేటర్ యూట్యూబ్లో సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంది ఆ పిల్లడు పరిగెత్తాడు ఆ కౌన్సిలర్ పరిగెత్తాడు వెనక కత్తి తీసుకుని పొడిచేదానికి ఇంకో కూడా పరిగెత్తాను కనుక మనం రషీద్ అనే మన వెనుకొండలో పిల్లోని ఏకంగా కత్తి తీసుకొని సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉంది వీడియో క్లిప్పింగ్ దారుణంగా నరుగుతూ ఉన్నారు ఎక్కడ చూసినా ఈ రెడ్ బుక్ పేరుతో హోర్డింగ్స్ ఎక్కడ చూసినా లొకేషన్ అనే వ్యక్తి ఎక్కడ చూసినా పెట్టున్నాడు కన్న ముందునే కనిపిస్తూ ఉంది నేను వినుకొండలో మన ఏఎంసీ చైర్మన్ కారులో వస్తూ ఉంటే కారు ఆపి ఏ రకంగా కాళ్ళు చేతులు రెండు కూడా ఇరగగొట్టి సర్జరీ జరుగుతూ ఉంది పరిస్థితి చనిపోయిన వదిలేసిపోతే కళ్ళ ముందునే కనిపిస్తూ ఉండే సో ఇవన్నీ కళ్ళ ఎదుట ఇటువంటి ఘటనలన్నీ కూడా జరుగుతూ ఉన్నట్టుగా కనిపిస్తూ ఉన్నప్పుడు మనం ఏం చేయాలి తోటి మనిషి కింద సో ఈ పొద్దు ఈ మనిషికి జరుగుతుంది రేపొద్దున ఇలాగే దీన్ని వదిలేసినావు అంటే లాలెస్నెస్ ఉండదు లాలెస్నెస్ పెరిగిపోతా పోతుంది లాలెస్నెస్ అనేదానికి అద్దు హదుపు ఉండదు ఎప్పుడైతే నువ్వు పోలీసులకు నువ్వు తప్పు చేస్తే శిక్షించాలి అని చెప్పి ఆదేశాలు ఇస్తే పోలీసులు నీ వైపున ఉంటారు పోలీసులు తప్పు చేసినా కానీ అటువైపు వ్యక్తి మీదనే నువ్వు కేసులు పెట్టాలి నువ్వు చూసి చూసినట్టు పోవాలి అని చెప్పి ఆదేశాలు ఇస్తే నీకు రేపొద్దున ఇక్కడ మొదలైన ఇన్సిడెంట్ ఇక్కడికి వచ్చేసరికి వేరే కలర్ తీసుకుంటుంది నీ చేతుల్లో కంట్రోల్ ఉండదు ఇంకా ఎవడెవడు వాళ్ళ వాళ్ళ లెవెల్లో పర్సనల్ స్కోర్ సెటిల్ చేసుకుంటూ ఉంటాడు వాళ్లకు వాళ్ళకు లోకల్ లీడర్స్కు ఉన్న కనెక్షన్స్ మనసులో పెట్టుకుని లాలెస్ లా లాలెస్ అసలు లా అనేది ఉండదు మనం ఇటువంటి కార్యక్రమాలు జరిగినప్పుడు ఖండించే కార్యక్రమం మనం జరగ చేయించాలి మనం చేయని చేసే కార్యక్రమం మన కళ్ళ ఎదుటే కనిపిస్తూ ఉన్నప్పుడు మనమే ఈ టాపిక్లో నుంచి డైవర్ట్ అయిపోయి రకరకాల టాపిక్ లేక మనమే పోయి దీన్ని తీసుకొని పోతే ఏం సాధిస్తాం